వంద రోజుల పరిపాలన కప్పిపుచ్చుకోవడానికి చంద్రబాబు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నాడు కాకాని ధ్వజం నెల్లూరు నగరంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వైసీపీ మాజీ మంత్రి జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి చంద్రబాబు నాయుడుపై తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు ఈ వంద రోజుల పరిపాలన అస్తవ్యస్తంగా ఉందని ప్రజలకు ఏం చెప్పాలో అర్థం కాని పరిస్థితి నెలకొందని అందుకే చంద్రబాబు పక్కా ప్లాన్ ప్రకారం అందరి ఎమ్మెల్యేలతో సమావేశం పెట్టి వెంకటేశ్వర స్వామిని రాజకీయంగా వాడుకుందామని చంద్రబాబు ప్లాన్ చేసినట్లు కాకాని గోవర్ధన్ రెడ్డి ఆరోపించారు ఈ వంద రోజుల పరిపాలనలో ఒక్క ఒక్క పథకం కూడా అమలు చేయలేదు కాబట్టి ప్రజల యొక్క మైండ్ సెట్ వేరే దానిపై మరల్చడానికి చంద్రబాబు ఈ ఎత్తు వేసినట్లుగా కాకాని అన్నారు జగన్మోహన్ రెడ్డి దీనిపై నిజాలు నిగ్గు తేల్చామని ప్రధానమంత్రికి లేఖ రాయడంతో చంద్రబాబు నాయుడులో భయం పట్టుకుందన్నారు ఏ ఒక్క పథకం నమలు చేయకపోవడంతో ప్రజల నుండి తీవ్ర వ్యతిరేకత వస్తోందని ముందే పసిగట్టిన చంద్రబాబు డైవర్షన్ పాలిటిక్స్ ప్లే చేస్తున్నాడు కానీ కాకాని గోవర్ధన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు గత కొద్ది రోజులుగా భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తిగా అతి పవిత్రంగా భావించేటువంటి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి కలియుగ దైవం ఎంతోమంది భక్తుల ఎలవేల్పోయినటువంటి వెంకటేశ్వర స్వామి దేవస్థానం మీద అనేక రకాలైనటువంటి వివాదాలు ఈరోజు కమ్ముకోవడం అనేటువంటిది ఇది నిజంగా అత్యంత దురదృష్టకరమైనటువంటి సంఘటన ఎంతోమంది భక్తుల మనోభావాలకు సంబంధించి ఈరోజు పాపం గాయపడ్డాయి చాలామంది తీవ్రమైనటువంటి ఆవేదన కలత చెందేటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి అయితే దీన్ని స్థూలంగా ఒకసారి మనం చూస్తే రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు వంద రోజులు పరిపాలించిన తర్వాత సాధారణంగా ఈ వంద రోజుల పరిపాలన బ్రహ్మాండంగా ఉంది ఏదో కాగితాలు ఎత్తుకొని తిరుగుతున్నాడు ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి చెప్పాను కాబట్టి అయ్యా ఇది మంచి ప్రభుత్వం ఇదిగో ఇది చేశామో అని చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితుల్లో అది చెప్పుకోలేక వంద రోజులకు సంబంధించి శాసనసభ్యులందరితో సమావేశం ఏర్పాటు చేసి మనం ఈ వంద రోజుల లోపల ఏమి చేశామో చెప్పుకోలేకపోతున్నాం కాబట్టి వెంకటేశ్వర స్వామిని మన రాజకీయాలకు అడ్డుపెట్టుకుని వాడుకొని తిరుమల తిరుపతి దేవస్థానం మీద మనం విషం కక్కేటువంటి విధంగా ఒక ప్రచారాన్ని తీసుకొస్తాము అని చెప్పి చెప్పనే దానిలో భాగంగానే ఆయన అక్కడ మాట్లాడడం ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలన్నీ రావడం జరిగింది నిన్న జగన్మోహన్ రెడ్డి గారు దీని మీద విషయాలు నిగ్గు తేల్చండి ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందూ సమాజానికి సంబంధించి భక్తులు వెంకటేశ్వర స్వామి భక్తులకు సంబంధించినటువంటి అతి ప్రధానమైనటువంటి సమస్య కాబట్టి దీనిలో వాస్తవాలు నిగ్గు తెర్చడానికి మీరు రంగంలోకి దిగండి దిగి వాస్తవాలు ప్రజలకు తెలియజెప్పండి భక్తులకు తెలియజెప్పండి వెంకటేశ్వర స్వామి యొక్క ప్రాశస్యాన్ని వెంకటేశ్వర స్వామి పూర్వ వైభవం ఏదైతే ఉందో ఆ వైభవాన్ని ఎక్కడా దెబ్బ తినకుండా ఆ వైభవాన్ని కొనసాగించండి అని చెప్పి చెప్పి ఒక లేఖ రాశారు చంద్రబాబు నాయుడు ప్రధానమంత్రికి జగన్మోహన్ రెడ్డి గారికి లేఖ రాస్తే కళ్ళు తాగినటువంటి కోతిలాగా రాజ్యంగా మాట్లాడడం రకరకాలైనటువంటివి ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఫ్రస్ట్రేషన్ ఎందుకు ఫ్రస్ట్రేషన్ వచ్చింది దీనివల్ల ఏదో లబ్ధి పొందాలనేటువంటి ఆలోచన చేశాడు రెండు మూడు రోజులు గడిచిపోయాయి గడిచిపోయేటప్పటికీ అతి సామాన్యుడు కూడా ఓహో ఇది జరగలేదు ఇది వాస్తవం కాదు చంద్రబాబు నాయుడు కేవలం రాజకీయ కుట్రకోణంలో దీన్ని చూడడానికి ప్రయత్నం చేస్తున్నాడు నానా రాధాంతం సృష్టిస్తున్నాడు దాని పరోసా ఇది అనేటువంటిది అర్థమైపోయింది కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు తాను సృష్టించుకున్నటువంటి సుడిగుండంలో తానే ఇరుక్కున్నట్టుగా తానే విలువెల్లాడినట్టుగా పరిస్థితి ఏర్పడింది కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు దానిలో నుంచి బయటకు రావడానికి రకరకాలైనటువంటి ప్రయత్నాలు ఆ లో మాట్లాడేటువంటి పరిస్థితి ఏర్పడింది ఈరోజు నేను అడుగుతున్నా ఇప్పటి వరకు జరిగినటువంటి విషయాల గురించి మాట్లాడితే చంద్రబాబు నాయుడు నెయ్యి వెళ్ళింది అన్నాడు అపచారం జరిగిపోయిందన్నాడు సంప్రోక్షణ చేయించాలన్నాడు రకరకాలైనటువంటి విజయ దేవుడికి సంబంధించినటువంటి దాంట్లో ఏది చేయించాలన్నా ఒక భక్తుడుగా నేను కూడా వాటిని ఏమి తప్పు పట్టను కానీ జరగరాంది ఏదో జరిగింది అనేటువంటి ఒక అభూత కల్పన సృష్టించి దాని మీద ఈ కార్యక్రమాలు చేయాలనేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన చంద్రబాబు చేయడం అనేటువంటిది సరైనటువంటి పద్ధతి కాదు ఈరోజు జరిగినటువంటి వాటి మీద విచారణ నిష్పక్షపాతంగా ఎప్పుడు జరుగుతుంది ఎందుక మాట చెప్తున్నావు నీ నో నీ నోటికుండా నువ్వే ఏం మాట్లాడుతున్నావు చంద్రబాబు నోటికుండా చంద్రబాబు ఏం మాట్లాడుతున్నాడు ఇది జగన్మోహన్ రెడ్డి గారికి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి ఆపాదించేటువంటి ప్రయత్నం చేశారు అటువంటి మాటలు మాట్లాడేటువంటి నువ్వు ఇది నిష్పక్షపాతంగా విచారణ జరగాలి అంటే నీ ఆధ్వర్యంలో నీ ఆధీనంలో జరగడం శ్రేయస్కరం కాదు దానిని నువ్వు కూడా కోరుకోకూడదు భక్తులు కూడా కోరుకోవడం లేదు ప్రజలు కూడా ఇష్టపడడం లేదు ప్రజలందరూ కోరుకునేది నిష్పక్షపాతంగా దీని మీద దర్యాప్తు జరగాలి అంటే ఏదైనా కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉండేటువంటి స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థ ద్వారా సిబిఐ లాంటిదో అలాంటి దాని ద్వారా లేదా సుప్రీంకోర్టు జడ్జి ద్వారానో విచారణ జరిపిస్తే అసలు అక్కడ ఏ సిస్టమ్ ఉంది ఏమి తప్పు జరిగింది అనేటువంటి వాస్తవాలు వెలుగులోకి చూస్తాయి ఆ విధంగా కాకుండా ఏ విధంగా అయితే తిరుమల తిరుపతి దేవస్థానం ఈవుగా ఉన్నటువంటి శ్యామలరావుని క్యూలి బొమ్మలాగా నీ చేతిలో పెట్టుకుని వాడిస్తూ రోజుకు ఒక మాట మాట్లాడిస్తున్నావో ఆయన ఏ విధంగా అయితే చిలక పలుకులు పలుకుతున్నాడో అదే దూరంలో ఒక ఐజిసీ అధికారాన్ని నీకు అనుకూలమైనటువంటి వాడిని వేసుకుని సిట్ పేరుతో దర్యాప్తు చేసి ఆ దర్యాప్తు ద్వారా నువ్వు లేనిపోయినటువంటి నీ అబద్ధాలు నీ నోటకుండా వచ్చేటువంటి మాటల్ని అధికారులు నోటుకుండా చెప్పించి నిజం చేయాలనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ప్రక్రియలో భాగమే ఈరోజు నువ్వు సిట్ వేయడం అని చెప్పి చెప్పి మేము అభిప్రాయపడుతున్నాం కాబట్టి ఈరోజు ఒక్కసారి చూస్తే మొదట నువ్వు మాట్లాడినప్పుడు ఒక మాట మాట్లాడావు అనిమల్ ఫ్యాట్ ఉంది అని చెప్పి మాట్లాడావు ఈవో గారు ఏం చెప్పాడు దాంట్లో వెజిటబుల్ ఫ్యాట్ ఉన్నట్టుగా కనుక్కున్నావు దాటా వనస్పతిలో ఉండేటువంటి విధంగా ఉన్నాయని చెప్పి చెప్పి మాట్లాడాడు మరలా నువ్వు ప్రెస్ మీట్ పెట్టించి దానికి సంబంధించి లేదు దాంట్లో అనిమల్ ఫ్యాట్ ఉందని చెప్పి చెప్పి ఒక రిపోర్ట్ చూపించి ఆ రిపోర్ట్ ద్వారా లేనిటువంటి అబద్ధాన్ని నిజం చేసేటువంటి ప్రయత్నం చేస్తే మరలా నువ్వు బలవంతం చేస్తే ఏ నోటుకుండా అయితే ఈవో అనేటువంటి వ్యక్తి ఈరోజు దాని గురించి మాట్లాడాడు ఏమని ఇదంతా వెజిటబుల్ ఫ్యాట్ అన్నటువంటి మాట్లాడినటువంటి ఆ వ్యక్తి చేత మరలా ఎనిమిది ఫ్యాట్ అని చెప్పి మాట్లాడించు ఈరోజు మా దగ్గర ఆధారాలు అన్నీ ఉన్నాయి ఎవరెవరు ఎంత సప్లై చేశారనేటువంటి ఆధారాలు ఉన్నాయి మీడియా కావాలంటే ఇస్తాం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య ఏం జరిగింది రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు తర్వాత ఏం జరిగింది మరలా నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎవరెవరు ఎంతెంత నెయ్యి ఏ స్థాయిలో తిరుమల తిరుపతి దేవస్థానానికి పంపించారో ఆ రోజునటువంటి నిబంధనలు ఏ విధంగా ఉన్నాయనేటువంటి దాని మీద కూడా మా దగ్గర మొత్తం ఆధారాలన్నీ ఉన్నాయి ఆధారాలని కావాలంటే మీడియాకి ఇస్తాం పాపం చంద్రబాబు నాయుడు మర్చిపోయినాడేమో అల్జిమర్స్ తో చంద్రబాబు నాయుడు కూడా కాపీ కావాలంటే పంపిస్తాం ఎందుకంటే చంద్రబాబు నాయుడికి ఇతర ప్రభుత్వాల మీద ఆరోపణలు తప్ప తన ప్రభుత్వం చేసినటువంటి దోషాలు ఎప్పుడు కనిపించేటువంటి పరిస్థితి ఉండదు కాబట్టి కాబట్టి ఏఆర్ డైరీని గురించి ఈరోజు మీరు మాట్లాడుతున్నారు ఏఆర్ డైరీ ఎప్పుడు సరఫరా